కలిపే విధంగా రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసి పాదాలను పట్టుకుని పెరీనియంకి దగ్గరగా, మడాలు పెరీనియంకి దగ్గరగా లాక్కు రావాలి. దగ్గరగా నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతూ కుడి అరచేతిని కుడి పాదం పక్కనే ప్లేస్ చేయడానికి, లేదా కుడి పాదం కుడి కాలుని మడిచి కుడి కింద, ఎడమ కాలుని మడిచి ఎడమ తొడ కింద, అక్కడే మోకాళ్ళ మీద పైకి లేచి నిలబడాలి. ఆసనం అద్భుతంగా పొట్టలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటికీ, థైరాయిడ్ గ్లాండ్కి, థైస్కి ఒకేసారి పైకి తీసుకువెళ్ళండి. ఓకే, ఇప్పుడు రెండు మోకాళ్ళ మధ్యన మ్యాక్సిమం ఎంత వీలైతే అంత దూరం తీసుకుంటానికి ప్రయత్నించి తీసుకువెళ్ళండి. పైకి తీసుకువెళ్ళి కుడి అరిచేతిని ఎడమ భుజం మీద ఉంచి, ఎడమ అరచేతిని కుడి భుజం మీద ఉంచుతూ వెన్నుముకని నిటారుగా ఉంచి ఎదరకు చూస్తూ ఉండాలి. ఉత్తానం 3 4 కాలిని కుడి మోకాలు వరకు మడుస్తూ ఎడమ చేతిని వీపు వెనుక భాగంలో ఉంచి కుడి చేతిని పైకి లేపుతూ ఎడమ కాలి అవతల పక్క నుంచి తీసుకువస్తూ ప్లేస్ చేసి పూర్తిగా నడుము తిప్పి వెనక్కి చూడాలి. పూర్తిగా నడుము తిప్పి వెనక్కి చూడాలి. 1 2 ఇలా పడుకోండి. అందరూ ఒకే విధంగా పడుకోవాలి. తల స్టేజ్ వైపుకు ఉండే విధంగా, స్టేజ్ పక్కకు ఉండే విధంగా పడుకోండి. తల స్టేజ్ పక్కకు ఉండే పూర్తిగా. అప్పుడు మాత్రమే ఈ మకరాసనంలో వెన్నుముక పూర్తిగా ప్రశాంతతను చేకూరుతుంది. ఈ వెన్నుముక అలసట చెందినప్పుడు రిలాక్స్ కోసం ఉపయోగించే ఆసనమే ఈ మకరాసనం. వెన్నుముక మీద పాదాల యొక్క లోపలి అంచు వెన్నుముక గ్రౌండ్ని తాకే విధంగా మరలా మకరాసనంలో రిలాక్స్ అవ్వాలి. వెన్నుముక మీద ఒత్తిడి కలిగించే ఆసనాలకు ఉండాలి. ఇప్పుడు రెండు కాళ్ళు, రెండు మోకాళ్ళు మడుస్తూ కాళ్ళను దగ్గరికి తీసుకుంటూ యాంకిల్ పట్టుకుని చీలమండలు పట్టుకుని సీటు భాగాన్ని నెమ్మదిగా పైకి శ్వాస తీసుకుంటూ పైకి తీసుకువెళ్ళాలి. బ్రిడ్జ్ పోజ్, సేతు బంధాసనం. అద్భుతంగా పనికొచ్చే దివ్యమైన ఆసనం. రెండు అరచేతులు కూడా తొడల పక్కనే గ్రౌండ్ మీద బోర్లించి నేలకు తాకుతున్నట్లుగా నేలకు అదిమి పట్టి అడుగున్నర దూరం పైకి లిఫ్ట్ చేయాలి. పాదం ఎదరికి పాయింట్ అవుట్ చేయాలి. అందరూ కూడా కాళ్ళు పైకి లిఫ్ట్ చేయాలి. చేద్దాం. అర్ధహలాసనం. పక్కన అరిచేతులు ఆకాశాన్ని చూస్తున్నట్లుగా ఉంచి రెండు మోకాళ్ళు మడుస్తూ కాళ్ళను ఛాతీకి అదిమి పట్టి సర్వైకల్ స్పాండిలైటిస్ ఇతర ఇబ్బందులు లేని వాళ్ళు మీ గడ్డాన్ని రెండు మోకాళ్ళ మధ్యన ప్లేస్ చేస్తూ ఉత్తాన పాదాసన్ చేయగలిగితే మన శరీరం అణువణువు ఆక్సిజన్తో నిండిపోతుంది. అలా కుక్క పిల్లి సారీ మన ఊపిరితిత్తుల యొక్క కెపాసిటీని కూడా పెంచుకోవడం కోసం అద్భుతంగా పనికి వచ్చే మరలా ఆ నాసికారంధ్రాన్ని బంధించి ఆపోజిట్ నాసికారంధ్రం ద్వారా నెమ్మదిగా నాడులను శోధించి ఎక్కడైనటువంటి ఇబ్బందులు ఉంటే వాటిని క్లియర్ ఓకే, నెమ్మదిగా కుడి చేతిని కిందికి దింపుతూ రెండు చేతులను కూడా చిన్ముద్రలో ఉంచి ఒక్కసారి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ముక్కు రంధ్రాల ద్వారా నోటిని ఎవ్వరూ తెరవద్దు. నాడుల్లో ఉన్నటువంటి అడ్డాలను, ఇబ్బందులను అన్నింటినీ క్లియర్ చేస్తూ.
మెంటల్ హెల్త్ కూడా అందరూ మంచిగా ఉంచుకుంటారు. Social health and spiritual health. ఎప్పుడైతే ఈ నాలుగు ఆరోగ్యాలు ఉన్నాయో WHO వాళ్ళు చెప్పారనమాట, అది కంప్లీట్ హెల్త్ అని చెప్పి. సో మనందరము సంపూర్ణ ఆరోగ్యం పొంది హెల్తీగా జీవించాలని అనుకుంటాం కదా. ఏ టైంకి ఏం చేయాలి, ఈ మేనేజ్మెంట్ ఈజీ అయిపోతుంది. సో వర్క్ is worship అంటారు కదా. మనందరము చాలా విలువైన మోస్ట్ వాల్యుయబుల్ డైమండ్. నేను ఒక స్టార్ లైక్ ఎనర్జీ. నేను శాంతిగా ఉన్న జ్యోతిని. రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల ప్రాబ్లమ్స్ మధ్యలో ఉంటూ నేను చాలా
సో ఈ సహజ యోగా చేయటం వల్ల ఏమవుతుందంటే మనము హృదయపూర్వకంగా యోగము కావాలి. యోగము అంటే 5 ఎక్సర్సైజెస్ కళ్ళు మూసుకొని చేయాలి. ఓకేనా? ఓకే, చేతులు ఒళ్ళో పెట్టుకోండి. ఒకసారి శ్రీ మాతాజీ కలుగుతుంది, అది ఏంటి అనేది మీరే చెప్తున్నారు. కానీ ఎడమ చేతిని అలాగే ఉంచి గుండెపై ఎడమ హృదయం ఇక్కడ.
మనము చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక జీవన స్రవంతిలో మరి ఈ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఈస్ట్ గోదావరి రాజమండ్రి డిస్ట్రిక్ట్కి సంబంధించి జిల్లా కలెక్టర్ గారి అలాగే జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గత నెల 21వ తారీఖు నుండి నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మనందరము భాగస్వాములు అవ్వడం మన అదృష్టం. ప్రతిరోజు కూడా ఈ యోగా క్లాసెస్ ఏవైతే ఉన్నాయో చాలామంది ఇందులో భాగస్వాములై చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది ఒక అదృష్టం. ఇప్పుడు గురువులు చెప్పారు ఈ సహజ యోగా ప్రక్రియ అనేది. ఈ యోగా అనేది ఒక రకమైనటువంటి యూనియన్.
ఉంటారు. కాబట్టి అందరూ కూడా రేపు 14వ తారీఖున అలాగే 21వ తారీఖున అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను. Thank you.
మన జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే డిఆర్ఓ గారికి, అలాగే మనం ఈ యోగా కార్యక్రమాన్ని అనేది ఈ నెల రోజులు కూడా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా జిల్లా జిల్లా కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ రోజు కాదు, 11, 16, 17 తారీఖుల్లో మన నగరపాలక సంస్థ నిర్వహిస్తుంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి యోగా అనేది ముఖ్య ఉద్దేశం కూడా గౌరవ డిఆర్ఓ గారు కానీ అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి కానీ చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి యోగా చేయడం వల్ల మన అనేక ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అనేక ఒత్తిడి లోనవుతుంటారు. మనకు మానసిక ప్రశాంతత ఉండదు. అలా విధంగా ఒత్తిడి ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత కావాలన్నా, శారీరక ఆరోగ్యం కావాలన్నా, మానసిక ఆరోగ్యం కావాలంటే యోగా చాలా మంచిది. ఈరోజు ఈ నెల రోజులే కాకుండా లైఫ్ లాంగ్ మనం కంటిన్యూ చేస్తే జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చని కోరుకుంటున్నాను.